నిర్మల్ జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన జిల్లా స్థాయి సమీక్షా సమావేశంలో మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొన్నారు. నిర్మల్ పట్టణంలో శివాజీ, అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం భారీ బైక్ ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్ చేరుకున్నారు. మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ ప్రభుత్వ పథకాలు అర్హులైన నిరుపేదలందరికీ చేరేలా అధికారులు కృషి చేయాలని ఆదేశించారు. ఇక ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు కేటాయించామని, దశల వారీగా అందరికీ ఇల్లు అందేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. రైతు భరోసా పథకం వంద శాతం అమలైందని, పర్యాటక రంగ అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకుంటామని తెలిపారు. వర్షాకాలంలో రైతులకు ఎరువులు, విత్తనాలు సకాలంలో అందేలా వ్యవసాయ శాఖ చర్యలు తీసుకోవాలని సూచించారు. సాంకేతిక పరిజ్ఞానంతో పాలనను పారదర్శకంగా, వేగవంతంగా అమలు చేస్తామని వివరించారు.
పూర్తి పారదర్శకంగా నిర్ణీత సమయంలో ప్రజలకు అన్ని అందాలని, అందుబాటులోకి రావాలని, ప్రజలు ప్రతి చిన్న విషయంలో కూడా ఆఫీసు చుట్టూ మీటింగ్స్ పంపిణీ కార్యక్రమంలో రావడం జరిగింది. ఆలస్యంగా వచ్చినందుకు అందరినీ మన్నించమని కోరుతా ఉన్నాం. నెక్స్ట్ మిగతా ఏమున్నా కూడా ఎక్కువ సమయం తీసుకోకుండా నెక్స్ట్ వన్ టూ డేస్ లోపునే అన్ని గ్రామాల్లో ఈ పంపిణీ అయిపోయినది కంప్లీట్ చేయాలా. సిస్టమ్ ప్రకారం, ప్రొసీజర్ ప్రకారం ఎట్లాగో గ్రామాల్లో ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు కాబట్టి ఇది నెక్స్ట్ వన్ టూ డేస్ లో కూడా ఇవన్నీ కంప్లీట్ చేయాలని కోరుకుంటూ ఇప్పుడు పంపిణీ కార్యక్రమాన్ని let us make a beginning. Thank you one and all, thank you very much.